ఓం నమ శివాయ. This is yours Manori. Present ఉత్తర కాశీకి వచ్చేసామండి. ఉత్తర కాశీలో రూమ్ తీసుకున్నాము. చుట్టూ కొండలు, కిందంతా హోటల్ అందరికీ చేసాం. మేము పైన రూమ్ సెలెక్ట్ చేసుకున్నాం. చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది అనిపించింది. కాకపోతే పైకి రావడం థర్డ్ ఫ్లోర్కి కొంచెం కష్టమైనా వాళ్ళందరికీ ఫస్ట్ అరేంజ్ చేసేసి తర్వాత మా రూమ్ ఇది. సో నేను మీకు రూమ్ చూపించే లోపల లగేజ్ పెట్టేశారు. But this is my room. ఇక్కడ ఈరోజు రేపు 2 రోజులు ఉత్తరకాశీలో ఉండి గంగోత్రికి వెళ్తున్నాం. గంగోత్రికి వెళ్ళి అక్కడ గంగాదేవిని దర్శనం చేసుకుని రేపు కేదార్నాథ్కి దగ్గర దగ్గరగా అంటే 8 గంటల సేపు నడవాలి. సో నడిచి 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 కేదారేశ్వరుని దర్శనం చేసుకొని మా రమ, నేను, మా కోమ్లా అందరం హ్యాపీగా దర్శనం చేసుకుని, కేదార్నాథ్ దర్శనం ఒకటే కాదండి, చార్ధామ్ అంటేనే చాలా చాలా హారిబుల్. అందరికీ ఆ దర్శనం భగవంతుడి ఇవ్వడు. ఒక్కసారి మాతో పాటు మీరు కూడా చూడండి నేచర్ని చూడండి. పెద్ద పెద్ద కొండలు మేము ఉన్నామంటాయి చూడండి, చుట్టూ కొండలే, మధ్యలో కాశీ, ఉత్తర కాశీ ఉంటుంది, చుట్టూ కొండలు ఉంటాయి. చాలా ప్లెజెంట్గా ఉంది కదరమ్మా, చూస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది?
సూపర్గా ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో మనం ఎంత బాగుందో, ఎంత ఆనందంగా ఉంది అంతా చూస్తుంటే.
కదా కదా, మాడబిడ్డలు అంటారు, వదిన అన్నీ అయిపోయినాయి, పిల్లలు పెళ్లి చేసినాం, మనవడు పుట్టిపోయినారు, అంతా అయిపోయింది, కానీ జీవితంలో ఇంకేమి వద్దొదినా, దా ఇంకేమి వద్దొదినా, బతికినంత కాలం నీతో పాటు అనతో పాటు మమ్మల్ని తీసుకెళ్తూ ఉండదునా చాలు అంటారు. ఈవెందో మా అత్త కూడా, నేను కూడా అదే అనుకుంటానండి. మనం బతికినంత కాలం ఏమైతే మనం నేచర్ని చూస్తామో అదే మనకు గుర్తుండిపోతుంది. నచ్చిందా కోమి?
చాలా బాగా నచ్చింది మాకు. అందులో బాగా టెర్రస్ దగ్గర వచ్చింది, చాలా చాలా బ్యూటిఫుల్
బాగుంది కదా?
చుట్టూ వ్యూ భలే
లొకేషన్.
చూడండి చూడండి వ్యూ ఎలా ఉందో.
కనిపిస్తుందండి. వ్యూ అంత సూపర్గా ఉంది.
Yes, very beautiful. So thank you so much and this is yours Manori.
Manori.
Om నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
Thank you.